ఏమండోయ్, నేను మీ గోదావరి అబ్బాయి త్రినాథ్ని. నమో నారాయణ భగవతే నమః. ఈరోజు డిసెంబర్ ఒకటి ఏకాదశి నాడు ఏం చేయాలి, ఎలాంటి ఫలితాలు ఉంటాయో చెప్పేస్తాను రండి. హిందువులు ప్రతి ఒక్కరూ కూడా ఏకాదశి పుణ్యదినంగా పాటిస్తారు. మార్గశిర మాసం శుద్ధ ఏకాదశి ఎంతో ప్రత్యేకమైనది. ఈ ఏడాది డిసెంబర్ ఒకటిని గీతా జయంతిగా జరుపుకుంటారు. ఈరోజు సాక్షాత్తు విష్ణునారాయణ సహస్రానం అంటే మనకి సూర్యోదయం అవ్వకముందే శ్రీకృష్ణుని, రాముణ్ణి, నరసింహస్వామిని అలాగే విష్ణు సహస్రాన్ని పఠిస్తే చాలా మంచిది అంటారు. అయితే ముఖ్యంగా ఒక ఆరు వాక్యాలు చెప్తాను, ఆరు పాయింట్లు బాగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ పాయింట్ వచ్చి భగవద్గీత పారాయణం అన్నమాట. ఇది చేయడం వల్ల ఎన్నో సమస్యలు కూడా సింపుల్గా కూడా ఎదుర్కోవచ్చు అని చెప్పేసి దీని పరిష్కారం దొరుకుతుంది అని చెప్పేసి మన గీతంలో ఉంది. అలాగే రెండోది మంత్రపఠనం, అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః, ఓం నమో నారాయణ అని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలా మంచిదని అంటారు. అలాగే మూడో పాయింట్ తులసి పూజ, అంటే తులస తులసి దళాన్ని మనం దర్శించుకుని అలాగే మన తులసి దళంతో మన శ్రీవిష్ణుడికి పూజిస్తే చాలా మంచిదని చెప్పేసి అంటారు. శ్రీకృష్ణ ఆరాధన అంటే శ్రీకృష్ణుని ఆరాధించాలని చెప్పేసి విగ్రహాన్ని కానీ పటాన్ని కానీ మనం దర్శించుకుని పూలతో కానీ పళ్ళతో కానీ ఆయనకి బాగా ఇష్టమైనది వెన్నతో ఆయనకి నైవేద్యం పెట్టుకుని పూ- పూజిస్తే చాలా మంచిది అంటారు. ఐదో పాయింట్ ఉపవాసం అండి. ఉపవాసం అంటే మొత్తం అంతా మానేమని కాదు, పళ్ళు కానీ పాలు కానీ తాగుతూ ఆయన నామస్మరణం స్మరిస్తూ ఉంటే చాలా మంచిదని అంటారు. అలాగే ఆయన అనుగ్రహం పొందుతారని కోరుతూ ఉంటారు. అలాగా ఐదు ఆరో పాయింట్ దానం, అంటే లేని వాళ్ళకి పళ్ళు కానీ బట్టలు కానీ డబ్బు కానీ దానం చేస్తే అంతా మంచిదే అంటారు. సర్వజన సుఖినో భవంతు. మీకు కూడా మంచి జరగాలని కోరుకుంటూ జై హింద్. ఉంటాను మరి.